మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రదాత కేసీఆర్ ఎన్నో పోరాటాలు చేసి తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించాడని, కానీ ఎన్నో కలలు కని తెచ్చుకున్న తెలంగాణ ద్రోహుల చేతిలో చిక్కి విలవిలలాడుతుందని మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ BRS party అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి అన్నారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన సమయంలో అనేక మంది విభేదించారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోతే తెలంగాణ ప్రాంత ప్రజలు అన్ని రంగాల్లో వెనుకబడిపోతారని, కరెంటు ఉండదని, వ్యవసాయం వెనుకబడుతుందని, నక్సలిజం పెరిగి అభివృద్ధి పనులు జరగవని విమర్శించాలని గుర్తు చేశారు. ఈ సమావేశంలో పార్టీ ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ, నాయకులు రవి గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ BRS party ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నాతో పాల్గొన్న పార్టీ ప్రధాన కార్యదర్శి మిసాల కృష్ణ గారు, BRS పార్టీ సీనియర్ నాయకులు రవి గౌడ్ గారు, అదేవిధంగా BRS పార్టీ నాయకులు, BRS పార్టీ యువజన విభాగం ఉద్యమకారులు, BRS పార్టీ నాయకులు, అదేవిధంగా పిలిచిన వెంటనే మరి సమావేశం ఉందని పిలిచిన వెంటనే షార్ట్ టైంలో మరి ఈ సమావేశంలో పాల్గొనడానికి వచ్చినటువంటి ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం అటు రాష్ట్రంలో కానీ ఇటు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, అటు పిర్జాదిగూడ ఇటు బోడుప్పల్, అదేవిధంగా చుట్టుపక్కల మున్సిపాలిటీలో కానీ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల పైన మీతో షేర్ చేసుకుందాం, మీతోటి చర్చిద్దాం, వీటన్నిటినీ ప్రజలకు తెలిసే విధంగా వెళ్దామనే ఉద్దేశంతో చాలా రోజుల తర్వాత మీతో ఇంటరాక్ట్ చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు చేసిన మా మిత్రులు పార్టీ సెక్రటరీ కృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఫస్ట్ నిన్నగాక మనం చూసినాం 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, కేసీఆర్ గారి దీక్ష ఫలంతో కేసీఆర్ గారు 11-12 సంవత్సరాలు 2001 నుంచి 2014 వరకు 13 సంవత్సరాలు వారి రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి 13 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కొరకు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అటు సీమాంధ్రులపైన, ఇటు కేంద్ర ప్రభుత్వాలపైన, ఇటు రాష్ట్ర ప్రభుత్వాల, రాష్ట్ర ప్రాంతీయ పార్టీలతో కాకుండా మరి దేశ రాజకీయ జాతీయ పార్టీలతో పైన కూడా పెద్ద పోరాటం చేసి అందరినీ ఒప్పించి, జాతీయ నాయకత్వాలు ఉన్నట్టు అన్ని పార్టీలను ఒప్పించి ఒక చిన్న రక్త బొట్టు కింద పడకుండా సుదీర్ఘ పోరాటం చేసి తన ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన విషయం మనకందరికీ తెలుసు. రాష్ట్రం సాధించిన తర్వాత ఎవరైతే రాష్ట్రాన్ని సాధించారో ఈ రాష్ట్రాన్ని వారి చేతుల్లో పెట్టాలని చెప్పి ప్రజలు మరి పెద్ద ఎత్తున మరి వారికే పట్టం కడితే 2014 కానీ 2018లో కానీ రెండు పర్యాయాలు ఓసారి 63 స్థానాలు, ఓసారి 98, 88 స్థానాలు ఇచ్చి మరి కేసీఆర్ మీద నమ్మకంతో రాష్ట్రాన్ని పరిపాలించమని చెప్తే 10 సంవత్సరాలు మరి అన్ని రంగాలలో చిన్న రాష్ట్రం, అతి చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం మరి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడబోయే ముందు సీమాంధ్ర పాలకులు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ అప్పుడున్నటువంటి నాయకులు తెలంగాణ వాళ్ళకు రాష్ట్రాన్ని పరిపాలించే, రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే, రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి అర్హత వీరికి ఎక్కడుంది, మీరు ఎక్కడ పరిపాలిస్తారు, అప్పుడు మీరు చేస్తే తాగడానికి నీళ్ళు ఉండవు, కరెంటు ఉండదు, మొత్తం నక్షలటి పెరిగిపోతుంది, అభివృద్ధి రాదు, తినడానికి తిండి ఉంటుంది అని చెప్పి మరి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పిన సందర్భాన్ని మనం అంతా చూసినాం. మరి అలాంటి సందర్భంలో ఒక రాష్ట్రాన్ని 10 సంవత్సరాలనే భారతదేశంలోనే అభివృద్ధి చెందుతున్న నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినట్టు ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అది మనకందరికీ తెలుసు. అదే కాదు, రాష్ట్రంలో IT సెక్టార్ను అప్పుడప్పుడు పురుడు పోసుకున్న IT సెక్టార్ను ఈరోజు ప్రపంచంలోనే నంబర్ 1 IT సెక్టర్గా లక్షలాది మంది తెలంగాణ యువతకు ఉపాధి వచ్చే విధంగా IT సెక్టర్ని ఎంత అభివృద్ధి చేసిండు. అసలు ప్రపంచంలో కాదు, ఏ ప్రపంచంలో కానీ మన భారతదేశంలో కానీ రైతులకు రైతు బంధు ఇవ్వాలన్న ఆలోచన, రైతు పెట్టుబడి ఇవ్వాల్సిన ఆలోచన కూడా ఎవరికి తెలిసిన ఆలోచన వచ్చే పరిస్థితి కూడా ఎవరికి లేదు. అలాంటి వారికి రైతుకు రైతు భరోసా కింద మరి ఎకరకు మరి 5,000 నుంచి 6,000 ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతు బంధు ఒక గుంట ఉన్న రైతు చనిపోతే రైతు బీమాతోటి మరి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడం కానీ. ఇది ఇప్పుడు కాళేశ్వరం మీద ఏమైనా మాట్లాడమంటే అది, లేదంటే ఇక బోడుప్పల్కి వెళ్ళిపోదాం. దయచేసి కాళేశ్వరం మాత్రం జర మంచిగా పేపర్లో రాస్తాం, జర మంచిగా బాధ్యతగా మనం రాదా.
ఈ మధ్యన నేను సారీ బోడుప్పల్ BRS పార్టీ ఇక ముందు పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినట్టు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు ప్రజెంటు బోడుప్పల్లో పాలక మండలి లేదు. దయచేసి నేను పత్రికాముఖంగా మీ ద్వారా పత్రికాముఖంగా మీ ద్వారా మీడియా సోదరులు, పేపర్ సోదరుల ద్వారా బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కు, శానిటేషన్ డిపార్ట్మెంట్కు, ఇతరాత్ర అందులో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, ఇతరాత్ర డిపార్ట్మెంట్లకు, ముఖ్యంగా కమిషనర్కు, సిడిఎంకు నేను తెలియజేస్తా ఉన్నా. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజెంట్ now జనవరి 25 తారీఖు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం జనవరి 25 తారీఖు నుండి 2025 జనవరి 26 తారీఖు నుంచి బోడుప్పల్ కార్పొరేషన్కు, పిర్జాగూడ కార్పొరేషన్కు పాలక మండలి లేదు. ఈరోజు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎలాంటి ప్రజాపాలన చేస్తే కమిషనర్ గారు వారికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు భాగస్వామ్యమై పనిచేయాలి. మీరు ఒకవేళ ప్రజల్ని కనుక భాగస్వామ్యం చేయాలి, నాయకులను భాగస్వామ్యం చేయాలంటే 4.5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఇంతకన్నా ముందు అప్పుడున్నటువంటి మేయర్ గారు కానీ, అప్పుడున్నటువంటి డిప్యూటీ మేయర్ గారు కానీ, అప్పుడున్న కార్పొరేటర్లు కానీ, అంతకుముందు ప్రజాప్రతినిధులు కానీ తాజా మాజీలను పిలిచిన విధంగా వాళ్ళని కూడా పిలవాలి. కమిషనర్ గారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఒక సంబంధించిన ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు ఉంటే దాన్ని దోషి కమిషనర్ గారే. వారి మీద ఆమె వచ్చి కూడా సుమారు 5-6 మాసాలు అవుతున్నట్టుంది, వారికి కూడా కొత్త కాబట్టి మీరు దాన్ని కూడా కమిషనర్ గారు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బోడుప్పల్లో మేడ్చల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు ఉన్నారు, ఎంపీగా అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ఉన్నారు. మీరు వాళ్ళకు కూడా పరిగణలోకి తీసుకోవాలి. గత 6 మాసాల నుంచి ఏం చేసిరో చేసిర్రు. ఈ రోజు నుండి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో యాజ్ ఏ కమిషనర్గా, యాజ్ ఏ టౌన్ ప్లానింగ్గా, యాజ్ ఏ శానిటేషన్ ఇన్స్పెక్టర్గా, యాజ్ ఏ ఎలక్షన్ డిపార్ట్మెంట్గా మీరు చేసుకుంటే ఏ ప్రజాప్రతినిధి లేరు. ఎలా నేను కూడా ఇక్కడ ఉప సర్పంచ్ చేసిన, మాజీ జెడ్పీటీసీ చేసిన, మా BRS పార్టీ నుంచి సుమారు 20-25 మంది కార్పొరేటర్లు ప్రజెంట్ మొన్నటి వరకు మా దగ్గర ఉండే. కానీ మీరు ఒక్క పార్టీని ఇదే ప్రభుత్వం అనుకొని నువ్వు ప్రజాప్రతినిధులు కాని వ్యక్తులను కూడా మీరు అఫీషియల్గా ప్రోటోకాల్ ఇస్తూ ఆహ్వానాలు పంపుతూ మీరు ప్రజా వ్యతిరేక విధానాలను పాడు చేస్తూ ఉన్నారు. దయచేసి నేను కమిషనర్ గారు తెలియజేస్తూ ఉన్నా, మీరు రాజకీయాలు చేయకండి.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మీరు కమిషనర్గా రాజకీయాలు చేయకండి. అభివృద్ధి అది అందరు నిరంతరం జరుగుతుంది. దానికి అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళ కోసం ప్రజలు నెక్స్ట్ ఓట్లేస్తారు. గతంలో మనం చూసినాం, గతంలో ప్రతి ఎలక్షన్లో మనం చూసినాం. 2016లో మున్సిపాలిటీ అయిన తర్వాత మెజార్టీ కార్పొరేటర్లు BRS పార్టీలు గెలిచారు. 4.5 సంవత్సరాలు BRS పార్టీ అభివృద్ధి చేశారు. తర్వాత మొన్న 2023లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి మెజార్టీ ఓట్లు ఇక్కడ బోడుప్పల్లో 21,000 చిల్లర ఓట్లు బోడుప్పల్ ప్రజలు మల్లరెడ్డికి వేసిర్రు. ఆయన ఎమ్మెల్యే ప్రజెంట్ ఇక్కడ. ఎప్పుడైనా గెలిచిన ఎమ్మెల్యే గారిని మీరు ప్రోటోకాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎమ్మెల్యే కంటే పై నాయకుడు వారు ఉంటే మంత్రి గారు, అంతకన్నా పై ఉంటే ముఖ్యమంత్రి గారు. కానీ కింద పాలక మండలి మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ కార్పొరేటర్ పాలక మండలి లేదు. ఇక్కడ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి మల్లారెడ్డి గారు, బీజేపీ నుంచి గెలిచినట్టు ఈటల రాజేందర్ గారు. మీరు వారిని ప్రోటోకాల్ చేయాలి తప్ప మీరు ఇతరాతర నాయకులు ఒక్కొక్కరు అయితే నేను విన్నా ఒక తన ఇట్లే మీడియాలు చూస్తున్నా, ఓడిపోయిన కార్పొరేటర్ పేరు చెప్పి ఈయన కార్పొరేటర్గా మీరు ఏమైనా పని ఉంటే ఈయన అడగండి అని చెప్తుంది కమిషనర్ గారు. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు చేయొద్దు కమిషనర్ గారు. మీరు ఇంకా 2 సంవత్సరాలు పరిపాలన చేయాలి, మంచి అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో బోడుప్పల్ మున్సిపాలిటీ కార్యాలయాల ప్రజల తరఫున ప్రజా పోరాటాలు గతంలో మీరు చేసిన 2014 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ఆ రోజు కూడా ఏ విధంగా తప్పులు చేస్తే ఏడాది 2 ఏళ్ళు అవకాశం ఇచ్చినాం పాలక మండలికి. తప్పులు చేస్తే ప్రజా ఉద్యమాలు ఏ విధంగా చేసినామో ప్రజలకు తెలుసు. రేపు కూడా భవిష్యత్తులో మీరు ఒక పార్టీకి ఒత్తాసు పలుకుకుంటా ఒక పార్టీ విధానాన్ని మీ విధానంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని కూడా బయటకు కూస్తాం. మీ మున్సిపల్ ఆఫీస్ మీద పెద్ద ఎత్తున BRS పడుతున్న ధర్నా కూడా చేస్తామని చెప్పి కమిషనర్ గారిని నేను తెలియజేస్తూ మీరు అందరూ భాగస్వామ్యం చేయండి. మీరు ఒక పార్టీ పిలుచుకోలేదు, ఆపోజిట్ ఉన్నటువంటి బీజేపీ పిలుచుకోండి, BRS పిలుచుకోండి, బీఎస్పీ పిలుచుకోండి, మిగతా పార్టీ పిలుచుకోండి. మీరు ఎవరికైతే అధికార పార్టీకి మీరు ఇన్విటేషన్ చేస్తున్నారో ప్రతిపక్ష పార్టీ కూడా ఇన్విటేషన్ చేయండి, బీజేపీకి ఇన్విటేషన్ చేయండి, BRS ఇన్విటేషన్ చేయండి, అందరూ చూస్తాం, అందరూ కార్యక్రమంలో పాల్గొంటాం. కాబట్టి మీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకండి అని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తూ, మీరు కూడా సరే ఈ మధ్యలో వచ్చారు, మీకు తెలియాలనే విషయంతో ఈరోజు పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ప్రజల పక్షాన BRS పార్టీ మీరు చేస్తున్నటువంటి మంచిని స్వాగతిస్తాం, చెడును వెలుగెత్తి చూపిస్తాం.
కోటి ఎకరాలకు మరి సాగునీరు ఇవ్వడం కానీ, మరి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టును 3 సంవత్సరాలు నిర్మించి మరి తెలంగాణ అంతా సస్యశ్యామలం చేయడం కానీ, మరి ఇలా చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, కేసీఆర్ కిట్టు కానీ, మరి గురుకులాలు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే 420, 365 నుంచి 400 ప్రజల కోసం సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వాటిని అన్నింటినీ కూడా అమలు చేసిన ఘనత మన కేసీఆర్ దక్కిన విషయం తెలుసు. ఇది అందరికీ తెలుసు. అటు ఉన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి కానీ ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వానికి కూడా అందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో మరి 10 సంవత్సరాలు రాష్ట్రంలో ఎక్కడి విధంగా కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రధానమంత్రి కానీ, హోంమంత్రి కానీ, చుట్టుపక్కల మంత్రులకు, ఆపోజిట్ నాయకులకు కన్ను గిట్టే కదా తెలంగాణ ఎంత అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో భారతదేశ ఆర్థిక రాజధాని ముంబైని తలదన్ని తెలంగాణనే ఆర్థిక రాజధాని అయిపోయే విధంగా అభివృద్ధి చెందుతుంది. దీన్ని మనం ఇక్కడే ఆనకట్ట వేయాలి, ఇక్కడే మనం ఆపాలి. లేకుంటే భవిష్యత్తులో మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క IT sector కానీ, ప్రతి ఒక్క ఇండస్ట్రీ కానీ అన్ని తెలంగాణకు పోయే విధంగా అక్కడ పనిచేస్తుందని చెప్పి కుట్రపూరితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణకు సాధ్యం కాని 420 హామీలు ఇచ్చి, 6 గ్యారంటీల పేరు మీద హామీలు ఇచ్చి మరి సరిపోయిన అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. నవంబర్ డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఆ ప్రభుత్వం. మరి అలాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు 90, 98, 90 లక్షలతోటి కాళేశ్వరం కట్టిన విషయం కూడా మనందరికీ తెలుసు. కాళేశ్వరానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నప్పుడు కానీ, నిర్మాణం పూర్తయినాక గలగలాంటి గోదావరి జలాలు మరి రివర్స్ పంపింగ్ ద్వారా మరి మన బోడుప్పలకు తాగునీరు కానీ, మరి తెలంగాణ ఉన్న మెజార్టీ ప్రాంతాలకు సాగునీరు తాగునీరు తీసుకొచ్చినట్టు ఘనత మరి మనం చూసినాం. మరి హైదరాబాద్ పట్టణానికి కూడా ఆ కాళేశ్వరం ద్వారానే మరి తాగునీరు వస్తున్న విషయం మనం చూసినాం. మరి ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి మన నల్లగొండ యాదాద్రి భువనగిరి జిల్లా మరి ఆ పక్కన కూడా మరి ప్రాజెక్టు ద్వారా మరి నీళ్ళు వస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ప్రాజెక్టు గలగలని ఈరోజు నీళ్ళు చేస్తూ ఉంది. కానీ ఈ ముఖ్యమంత్రి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ నిన్న అసెంబ్లీలో మరి 1,00,000 కోట్లతో కట్టిన ప్రాజెక్టు, 1,00,000 కోట్లు అవినీతి చేసిన కేసీఆర్ గారు ఆ ప్రాజెక్టు గోదావరిలో కొట్టుకుపోయింది, గోదావరిలో కొట్టుకుపోయిందని చెప్పి నిండు అసెంబ్లీలో మరి అంత మరి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే విధంగా, తెలంగాణ ప్రజలను అవమానపరిచే విధంగా, మరి నమ్మకం విశ్వాసంతో ఓట్లేసి గెలిపించిన ప్రజలను మరి మరొకసారి మోసం చేసే విధంగా ప్రాజెక్టు కొట్టుకోపోయింది కొట్టుకోపోయిందని చెప్పి 10 సార్లు అసెంబ్లీలో మాట్లాడిన విషయాన్ని కూడా మనం చూసినాం. ప్రతిపక్ష పార్టీగా హరీశ్వరరావు గారు కాళేశ్వరం గురించి అనర్గళంగా సబ్జెక్ట్ సబ్జెక్ట్ చెప్పుతుంటే ఏ ఒక్క మంత్రి కూడా మరి ఆయన మాట్లాడనీయకుండా మాటి మాటికి స్పీకర్ ఆయన మైకును ఆపి అన్ని అబద్ధాలు అసెంబ్లీలో వాళ్ళు చెప్పిన అన్ని, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన అన్ని అబద్ధాలను ఒకటొకటి చెప్పుకుంటూ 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 హరీశ్రావు గారు చెప్తుంటే వాళ్ళు తట్టుకోలేక మైకులు కట్ చేసి ఇబ్బందికర పరిస్థితి మనం చూసినాం. ఎగ్జాంపుల్, కరెంట్ ఇచ్చిండు 24 గంటలు నీళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు పుట్టగతులు ఉంటాయి భవిష్యత్తులో అని చెప్పి ఈ నాయకులు కుట్ర పన్ని తెలంగాణ ప్రజలపైన, ఎందుకంటే కేసీఆర్ గారు పోరాటం చేస్తే కేసీఆర్ గారు అడుగులు అడుగేస్తూ యావత్ తెలంగాణ యువత కానీ, యావత్ తెలంగాణ రైతాంగం కానీ, యావత్ తెలంగాణ కార్మికులు కానీ, యావత్ తెలంగాణ మహిళలు కానీ, యావత్ తెలంగాణ ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, యువకులు కానీ అందరూ కూడా కేసీఆర్ అంటే వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. మరి ఈ విధంగా ఇప్పుడు కనుక తెలంగాణ కాళేశ్వరం కనుక సస్యశ్యామలంగా ఉంటే శాశ్వతంగా మాకు తెలంగాణ పుట్టగతులు ఉన్నాయని చెప్పి ప్రతి ఆపోజిట్ పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి కాళేశ్వరం పైన కుట్ర పన్ని ఈరోజు కాళేశ్వరాన్ని ఒక 2-3 పిల్లర్లు ఒక బ్లాకు మరి పర్రెలు వాస్తే వాటిని తీసుకొచ్చి సుమారు 300 కోట్లతోటి ఆ ఒక్క బ్లాకు నిర్మిస్తే సస్యశ్యామలంగా తెలంగాణ ఉంటుంది. కానీ కింది రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకు తొత్తులుగా ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు కావాలని చెప్పి దాన్ని రిపేర్ చేయకుండా 2 సంవత్సరాల సంధి కొట్టుకుపోయింది కొట్టుకుపోయిందని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మళ్ళీ అనవసరంగా కళ్ళుబుల్లి మాటలు చెప్పి ఇటు ప్రజలను మోసం చేసిండు. నిండు అసెంబ్లీలో మరి తెలంగాణ భవిష్యత్తు పైన దెబ్బ కొట్టే విధంగా మరి ఈ ముఖ్యమంత్రి గారు చేసిరు. మరి దీన్ని ప్రజలకందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చెప్పినాం. మనకు అందరికీ ఎరక ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీలో చాలామంది శాసనసభ్యులు, చాలామంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతూ ఉంటారు. మనం చూసినాం, మనం అనుకున్నాం సిట్ వేసి ఇరికేట్ చేస్తాం ఒకసారి అన్నాడు. అసలు మేము ఎవరి మీద చర్యలు ఒకసారి అన్నాడు. నిన్న అంతకుముందు 30 తారీఖు నాడు ఒక సమావేశం పెట్టి ఈ సిబిఐ అనేది భారత ప్రభుత్వం ప్రధానమంత్రి జేబు సంస్థగా ఉంది, వాళ్ళకి ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళ మీద సిబిఐని పంపుతారు, ఈడీని పంపుతారు, దీని మీద ప్రజలకు విశ్వాసం లేదు, ప్రజలకు నిబద్ధత లేదు సిబిఐ మీద అని చెప్పిండు 30 తారీఖు నాడు. 31 తారీఖు నాడు అర్ధరాత్రి ఈ కేసు సిబిఐకి అప్పచెప్పిండు. దాంట్లోనే ఆయన 2-4 ధోరణి మనం చూసినాం. మరి ఎందుకో దీనిపైన మరి పెద్ద పెద్ద వీడియో సంస్థ, మీడియా సంస్థ అందరూ అన్నీ కూడా ఇంత స్పష్టంగా ఆయన తప్పు చేస్తుంటే, ఇంత స్పష్టంగా అబద్ధాలు మాట్లాడుతుంటే, ఇంత స్పష్టంగా మోసపూరిత మాటలు మాట్లాడుతుంటే మరి పెద్ద పెద్ద ఛానళ్ళు అన్నీ కూడా చాలా ఛానళ్ళు వాటిని హైలైట్ చేసి మరి ప్రజలకు నిజం చెప్పాల్సిన బాధ్యత ఇటు పార్టీల పైనే కాదు మీడియా పైన కూడా ఉందన్న విషయాన్ని కూడా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా ప్రజలను నిత్యం మోసం చేస్తూ, రైతులను మోసం చేస్తూ, నిరుద్యోగులను మోసం చేస్తూ, విద్యార్థులను మోసం చేస్తూ, యువతను మోసం చేస్తూ, వృద్ధులను మోసం చేస్తూ, కార్మికులను మోసం చేస్తూ మరి ఇలా పబ్బం కట్టుకుంటూ ఉన్నది ప్రభుత్వం. మరి ప్రభుత్వాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, వారి మంత్రివర్గ సహచరులు కానీ మరి చాలా తెలంగాణకు ప్రమాదకరంగా, తెలంగాణ భవిష్యత్తు లేకుండా చేస్తున్న కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారనే విషయాన్ని మరి ప్రజలకు తెలియజేయడానికి దీనిపైన ముందు ముందు కూడా నిన్న మొన్న 2 రోజులు యావత్ తెలంగాణ రాష్ట్రంలో మా BRS పార్టీ మండల స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు మేము ఈ సమావేశం ద్వారా కాంగ్రెస్ చేస్తున్నటువంటి కుటిల కుతంత్రాలను ఎండగట్టడానికి, ప్రజలకు చెప్పడానికి, బోడుప్పల్ ప్రజలకే కాదు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలకు తెలియడానికి మేము ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. దానికి నేను ఈ విధంగా మేము ముందు పోతాం. భవిష్యత్తులో మరి తెలంగాణ రాష్ట్రం తీసుకుపోయి పార్టీ ఇచ్చే ఏ పిలుపునైనా మేము ప్రత్యక్షంగా మరి కార్యాచరణలో పాల్గొని మరి ప్రజా ఉద్యమాల ద్వారా వీరు చేస్తున్న నియంత్రణ ధోరణి గడప గడపకు, ఇంటి ఇంటికి, పల్లె పల్లెకు, వాడ వాడకు, బస్తి బస్తికి, వ్యక్తి వ్యక్తికి చేరే విధంగా మేము ముందుకు పోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అని చెప్పిన మాట ఎంత అబద్ధమో మనందరికీ తెలుసు. అదే కాదు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ప్రాజెక్టు మీద కూడా చాలా అబద్ధాలు మాట్లాడి మనం చూస్తాం. ఎన్ని అబద్ధాలు అంటే అన్ని అబద్ధాలు మనం మాట్లాడిన సందర్భం కూడా మనం చూస్తాం. అంతేకాదు, కాళేశ్వరం తెలంగాణ బాపూజీగా మరి తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ప్రపంచంలో వారంతా ఉన్నంత వరకు కేసీఆర్ గారి పేరు, కేసీఆర్ గారి రూపము చరిత్రలో నిలిచిపోతుంది. ఇలాంటి దగల్బాజీ నాయకులు ఎవరు చెప్పినా వారికి వచ్చిన నష్టం ఏం లేదు. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో చరిత్ర నాయకుడుగా, చరిత్ర గల నాయకుడుగా నిలిచిపోతున్న విషయం కూడా.